స్టార్ హీరోలతో సినిమా ఛాన్స్ అంటే హీరోయిన్లకు పండుగ. మంచి అవకాశాల కోసం ఎదురు చూసే హీరోయిన్లు స్టార్ హీరోలతో ఒక బొమ్మ పడి అది హిట్ అయితే చాలు అనుకుంటారు. అలాంటిది పవన్ కళ్యాణ్ లాంటి హీరో పక్కన సినిమా అంటే ఇక ఆ హీరోయిన్ సంతోషానికి హద్దులే ఉంటాయి చెప్పండి. సినిమా హిట్ అయిందంటే చాలు ఆమె వెనక్కి తిరిగి చూసుకునే అవసరం ఉండదు. ఇప్పుడు ప్రియాంక అరుళ్ మోహన్ కూడా అదే కోరుకుంటుంది. పవన్ కళ్యాణ్ తో సినిమా ఛాన్స్ కొట్టేసింది ఈ అమ్మడు. యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో వస్తున్న సినిమాలో ఈమె హీరోయిన్. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కూడా కొంత జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత మిగిలిన షూట్ ప్లాన్ చేయాలని చిత్ర యూనిట్ భావిస్తోంది. ఈ తరుణంలో ఈ అమ్మడు చేసిన కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఓజీ సినిమాలో నటించడం తన అదృష్టం అంటుంది ప్రియాంక. ఈ అవకాశం ఇచ్చిన దర్శక నిర్మాతలకు తాను రుణపడి ఉంటాను అంటూ చెప్పుకొచ్చింది. నాని హీరోగా వచ్చిన సరిపోదా శనివారం సినిమా ప్రమోషన్లో ఆమె పాల్గొంది. ఈ సందర్భంగా ఆమెతో పాటు నాని, దర్శకుడు హరీష్ శంకర్ కూడా పాల్గొన్నారు. పవన్, నాని ఎప్పుడు క్రియేటివ్ గా ఆలోచిస్తారని ప్రియాంక చెప్పుకొచ్చింది. పవన్ ప్రజల గురించి ఎక్కువగా ఆలోచన చేస్తారని, నాని తన సినిమాల గురించి ఎక్కువగా కలలు కంటారు అంటూ చెప్పుకొచ్చింది ఈ అమ్మడు. హరీష్ శంకర్ కూడా పవన్ కళ్యాణ్ పై ప్రశంసల వర్షం కురిపించారు. కాగా ఈ సినిమాకు సంబంధించి ఒక టీజర్ కూడా విడుదల చేయగా మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో మంత్రిగా బిజీగా ఉండడంతో సినిమా షూటింగ్ ఆలస్యమవుతుంది.